అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. ఇక్కడ యేసు ప్రభువే అక్కడున్న ప్రజలందరితో కూడా చెప్తున్నాడు ఏమంటే, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలి అని ఎరిగి ఉన్నారు కదా. మీరు పుట్టుకతో పాపులు, పాపులుగానే పుట్టారు. ఇంకోటి ఏమరా అంటే చెడ్డవారై ఉన్నారు, అయినా కూడా మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లల్ని బాగా చూసుకోవాలి, నా పిల్లలకు మంచి ఈవుల్ని ఇవ్వాలి, వాళ్ళు బాగుండాలి, మాలాగా కష్టపడకూడదు, మాలాగా ఇబ్బంది పడకూడదు, మాలాగా లేమి కొదువులతో ఉండకూడదు, వాళ్ళకి అవసరమైన ప్రతిదీ ఇవ్వాలి, మంచి మంచి ఈవుల్ని ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తారు కదా. పాపులుగా పుట్టి చెడ్డవారు ఉండి మనుషులుగా మీరే ఇలా ఆలోచన చేస్తుంటే, పరలోకమందున్న మీ తండ్రి, మిమ్మల్ని ప్రేమించే మీ తండ్రి మీ గురించి ఇంకెంత ఆలోచిస్తాడు? పరలోకమందున్న మీ తండ్రి ఆయన అడిగే వారికి మరి నిశ్చయముగా ఆయన పరిశుద్ధాత్మనే ఇస్తాడు కదా అని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు అన్నమాట. అంటే బాగా ఆలోచన చేయండి. ఈ భూమి మీద మనం డబ్బులు అడుగుతాం, ఆస్తులు అడుగుతాం, అంతస్తులు అడుగుతాం, అన్నీ కూడా ఒక రోజుటికి ఉండవు, అవన్నీ పోతాయి. Praise the lord. అవన్నీ కూడా పోతాయి, అవి మనతో పాటు ఉండవు, మనతో పాటు రావు. మనం అడిగే ప్రతిదీ ఈ లోకంలో మనం అడిగే ప్రతిదీ కూడా ఏది కూడా మనల్ని పరలోక రాజ్యానికి చేర్చవు. ఈ లోకపరంగా మన అవసరాలు తీర్చచ్చు అంతే కదా. కానీ ఈ లోకపరంగా తల్లిదండ్రులు ఎలా అంటే, వాళ్ళ బిడ్డలు ఏదన్నా అడిగితే అప్పు చేస్తారో సొప్పు చేస్తారో, కష్టమైన బాధ అయినా ఎలాగోలా వాళ్ళకి కొనిస్తారు. ప్రైజ్ the lord కదా. అలాంటిది మనుషులుగా మనం చెడ్డవారి ఉండి కూడా మన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఆలోచన చేసినప్పుడు, మన పరలోకపు తండ్రి, మనల్ని ప్రేమించే తండ్రి, మన కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన కుమారుని కూడా ఇయ్యకుండా చెయ్యి వెనక్కి తీయని తండ్రి, మన పాపాల కొరకు ప్రాయశ్చిత్తంగా ఆయన తన కుమారుని పంపించిన తండ్రి, మనం నరకానికి పోకూడదని, పరలోక రాజ్యంలో మనం ఉండాలని, ఆయనతో పాటు ఉండాలని ఆయన కుమారుని మన కొరకు పంపించిన తండ్రి, అంత గొప్ప తండ్రి మనకు చెడ్డ ఈవుల్ని ఇస్తాడా? పనికిరాని ఈవుల్ని ఇస్తాడా? వేస్ట్గా ఉండే వాటిని మనకిస్తాడా? ఆయన చెప్తున్నాడు, మీరు అడిగేటివన్నీ కూడా పెద్ద విలువైనవేం కాదు, కానీ నా పరిశుద్ధ ఆత్మ విలువ మీకు తెలుసా అని అడుగుతున్నాడు. Praise the lord. మీరు అడిగేవంత చిన్న చిన్నవే, కానీ వాటిని మీరు అడుగుతున్నారు కదా. ఈ లోక తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఇస్తున్నారు కదా. కానీ మీ పరలోక తండ్రిని నువ్వు అడిగితే ఎంతో నిశ్చయముగా ఖచ్చితంగా ఆయన ఇవేముంది, ఆయన పరిశుద్ధాత్మనే మీకు ఇచ్చును కదా, ఇస్తాడు కదా అని చెప్తున్నాడు అనమాట.
Praise the lord. పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఆయన ఇస్తానంటే మామూలు విషయం కాదు కదా. నిన్నేమన్నా డబ్బులు అడిగాడా? లేకపోతే నువ్వు ఇంకా అది చేయి ఇది చేయని ఏమన్నా చెప్పాడా? ఫ్రీగానే కదా ఇస్తానన్నాడు. మామూలు విషయం కాదు కదా. పరిశుద్ధాత్మను అందరూ పొందుకోలేరు, అందరూ అందరికీ ఇవ్వడు దేవుడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఇక్కడ వాక్యం ద్వారా దేవుడైతే చెప్తున్నాడు, తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును నేను అని. దేవుణ్ణి అడిగే వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడంట, కరెక్టే. కానీ ఎలా అడగాలి? వచ్చింది ప్రభా నీ పరిశుద్ధాత్మను ఇవ్వండి, సరే నేను పోతున్నా ఇవ్వండి అంటే ఇస్తాడా? దేవుని సన్నిధిలో కూర్చొని మనస్ఫూర్తిగా ఆయనతో కూర్చొని మాట్లాడాలి. తండ్రి, నేను నా జీవితంలో ఆత్మీయ జీవితంలో నిలవలేకపోతున్నాను, నిలకడగా ఉండలేకపోతున్నాను, మీ కొరకు బ్రతకాలని ఆశ ఉంది, అలా జీవించలేకపోతున్నాను, చాలాసార్లు పలుమార్లు నేను పడిపోతున్నాను తండ్రి, లేవలేకపోతున్నా, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నాయనా చాలా ఇబ్బంది పడుతున్నాను ప్రభా, నా వల్ల కావట్లేదు ప్రభా, మీ కొరకు పరిశుద్ధంగా జీవించాలని ఆశ అయితే ఉంది కానీ నిలవలేకపోతున్నానయ్యా, నా పట్ల కృప చూపి మీ పరిశుద్ధాత్మ నాకు అనుగ్రహించండి తండ్రి, మీ పరిశుద్ధాత్మ ద్వారా నన్ను నిలవబెట్టండి తండ్రి, నాకు సహాయం చేయండి నాన్న అని ఎవరైతే అడుగుతారో వాళ్ళకి దేవుడు పరిశుద్ధాత్మను నిశ్చయముగా ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ప్రైజ్ the lord కదా. మరి అంత గొప్ప వరాన్ని దేవుడు స్వయంగా చెప్తున్నాడు కదా, మీరు అడిగితే నిశ్చయం ఖచ్చితంగా నేను పరిశుద్ధాత్మనే ఇస్తాను మీకు, ఈ ఈవులు పెద్ద లెక్క కాదు నాకు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ లోకపరంగా దేవుడు ఇస్తాడు, అడిగితే ఇస్తాడు ఖచ్చితంగా, కానీ మనకి the best ఉండేటివి ఇస్తాడనమాట. వేస్ట్గా మనం అడిగి, ఇప్పుడు మనం అడిగింది వేస్ట్ అనుకో, పనికిరాంది అనుకోండి, మనకు ఆ విషయం తెలియదు, మనం అడిగేస్తాం. కానీ దేవునికి తెలుసు కదా, దానికంటే ది బెస్ట్గా ఉండేది మనకి ఇవ్వాలని ఆలోచన చేస్తాడు ఆయన. Praise the lord. కాబట్టి అందుకే ఆయన చెప్తున్నాడు, మీరు నన్ను అడిగారనుకోండి, నా పరిశుద్ధాత్మనే మీకు అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి మనం అడగాల్సింది దేవుని పరిశుద్ధాత్మను అడగాలి. ఈ లోకపరంగా ఆయనకు తెలుసు మనకి ఏ అవసరాలు ఉన్నాయో ఆయనకు ముందుగానే తెలుసు, ఆయన ఇస్తాడు. వాటి గురించి మనము అనవసరంగా బెంగపెట్టుకొని ఏడ్చుకొని బాధ అంటే ఇట్లా చేయాల్సిన అవసరం లేదు. ఆయన ఆ సమయం వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా వాటిని అందిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకపరంగా కాదు కానీ దేవుని పరిశుద్ధాత్మను అడగండి. తండ్రి మీ పరిశుద్ధాత్మ నాకు అనుగ్రహించండి అని అడగండి. ఉపవాసం ఉండండి, కావాలంటే ఉపవాసం ఉండి దేవుని దేవునితో గోజాడండి, ప్రార్థించండి, ఆయన అడగండి, తండ్రి నాకు మీ పరిశుద్ధాత్మ కావాలి, నాకు మీ పరిశుద్ధాత్మ కావాలంతే, నేను ఒప్పుకోను, నాకు కానే కావాలి, నాకు ఇవ్వండి. మీరే కదా చెప్పారు వాక్యంలో, నన్ను అడిగేవానికి పరిశుద్ధాత్మను మరి నిశ్చయంగా ఇస్తానని, నాకు కావాలి ఇవ్వండి. నేను ఈ లోకపరంగా ఈవులు అడగట్లే, ఈ లోకపరంగా నాకు సుఖ సంతోషాల కోసం నేను అడగట్లే, ఈ లోకపరంగా నేనేదో పెద్ద బిల్డింగుల్లో ఎదగాలని అడగట్లే. నాకు కావాల్సింది మీ పరిశుద్ధాత్మ, నాకు కావాల్సింది మీతో సహవాసం, నాకు కావాల్సింది మీతో సన్నిహిత సంబంధం, నాకు కావాల్సింది ఎక్కువ సమయం మీతో సహవాసం చేయగలిగే ఆ కృప నాకు కావాలి తండ్రి. అయ్యా మీ సన్నిధిని నాకు ఇవ్వండి అయ్యా, మీ పరిశుద్ధాత్మ నాకు ఇవ్వండి తండ్రి, మీ పరిశుద్ధాత్మతో నన్ను నింపండి తండ్రి.
యేసయ్యా నాకు సహాయం చేయండి అయ్యా, పరలోకపు మా తండ్రి నాకు సహాయం చేయండి తండ్రి, నాకు ఇవ్వండి అయ్యా, మీరే కదా అడగమన్నారు, నేను అడుగుతానని ఇవ్వండి, అడుగుడే మీకు ఇవ్వబడని అన్నారు కదా తండ్రి, మీ పరిశుద్ధాత్మ నాకు కావాలి తండ్రి, నాకు సహాయం చేయండి అయ్యా అని ప్రతి ఒక్కరూ అడగండి. ఖచ్చితంగా దేవుడు పరిశుద్ధాత్మతో పాటు మీకు అవసరమైన ప్రతిదీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభువా, మీ పరలోకపు తండ్రి ఆయన అడిగే వారికి ఆయన పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహిస్తాడు అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ లోకంలో మీరు డబ్బులు అడుగుతున్నారు, ఆస్తులు, అంతస్తులు, బిల్డింగులు, కార్లు, ఈ లోకపరంగా సుఖ సంతోషాల కొరకు కావాల్సినవి అడుగుతున్నారే తప్ప వాటికంటే అమూల్యమైన గొప్ప పరిశుద్ధాత్మను మీరు అడగట్లేదు. మీరు దేవుని పరిశుద్ధాత్మను అడిగితే మరి ఎంతో నిశ్చయంగా మీకు ఇస్తాడు. ఈ లోకపరంగా మీరు వాటిని వీటిని బట్టి చింతించాల్సిన అవసరం లేదు, వాటిని మీరు అడగాల్సిన అవసరం కూడా లేదు, ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పరిశుద్ధాత్మను అడగండి అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఈ వాక్యం విన్న తర్వాత ఎంతమంది అయితే అవును నాకు పరిశుద్ధాత్మ కావాలి, ఆ వరం నాకు కావాలి అని ఎంతమంది పరిశుద్ధాత్మ వరం కొరకు నేను ప్రభా మీ పాదాలు పట్టుకుంటున్నారో, కన్నీరు గారుస్తున్నారో, ఉపవాసం ఉండి దేవా ప్రార్థించాలి, ఉపవాసం ఉండి నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలి, నాకు పరిశుద్ధాత్మ కావాలి, పరిశుద్ధాత్మతో సహవాసం కావాలి, దేవునితో నేను ఎక్కువ సమయము గడపాలి, దేవునితో నేను ఎప్పుడు సహవాసంలో ఉండాలి, ఆ సన్నిధి సంబంధం నాకు కావాలి, సందు దొరికితే నేను దేవుని సన్నిధికి రావాలి, ఆయనతో మాట్లాడుకోవాలి, ఆయన స్వరాన్ని వినాలి, ఆయన కొరకు బ్రతకాలి అని ఎంతమంది ప్రభా నైనా తీర్మానం చేసుకుంటున్నారో, నిర్ణయించుకుంటున్నారు తండ్రి. వారందరి జీవితంలో మీరు కార్యం చేసి అందరికీ కూడా మీ పరిశుద్ధాత్మను అనుగ్రహించండి తండ్రి. వందనాలు చెల్లించుకుంటూ వారిని ఎలా నడిపించాలనుకుంటున్నారో, ఎలా వాడుకోవాలనుకుంటున్నారో ఆ రీతిగా వారిని నడిపించుకోండి, వాడుకోమని సహాయం చేయమని. ఇంకా ఎంతమంది అయితే అయినా ఈ వాక్యం విన్న తర్వాత కూడా, ఈ మాటలు వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఏ ఏముందిలే పరిశుద్ధాత్మ వద్దు ఏమొద్దు అని నిర్లక్ష్యతలో ఉన్నారు తండ్రి, వారిని కూడా కదిలించండి, వారి హృదయాలను కూడా కదిలించి తండ్రి, వారు కూడా అయ్యా మీ చేతులు మీ రెక్కల క్రిందకు వచ్చేలా చేయమని, దేవ మీ పాదాలు పట్టుకునేలా చేయమని, పరిశుద్ధాత్మను వారు కూడా అడిగే మనసు వారికి దయచేయమని ప్రార్థిస్తూ కృపనందించమని దయచూపమని, కృపనందించమని దయచూపమని దేవ మరొకసారి ఉదయకాల సమయంలో మరొకసారి మీ పరిశుద్ధాత్మ వరమును అందరికీ నాకు మాకు కూడా దయచేయమని, కృపనందించమని. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.